Hello, welcome back to my channel. నేను మీ శారదా. నేను ఇవాళ మీకైతే నేను నైటీస్ తెచ్చానండి. నేను నైటీస్ కలెక్షన్ చూపిస్తున్నా చూడండి. ఈ మోడల్లో అయితే ఫోర్ పీసెస్ తెచ్చాను. ఏదైనా ఒకటి ఓపెన్ చేసి చూపిస్తా. అలాగే ఇది కోడ్ కోసం అండి, వాళ్ళు కొత్తగా తెచ్చినప్పుడు తెలియదు కదా, అందుకోసం అనేసి అన్నీ అయితే ఓపెన్ చేయట్లేదండి, ఒకటి చూపిస్తున్నా, ఎందుకంటే ఫోల్డింగ్ పోతుంది కదా, మీకు ఐడియా కోసం అనేసి చూపిస్తున్నా నేను. ఇలా ఉంటుంది ఓవరాల్గా లుక్ అయితే ఇదండి ఈ నైట్కి. ఇది వచ్చేసి ప్రైస్ వచ్చేసి త్రీ సెవెంటీ అండి. నేను ఇలా మళ్ళీ బార్గింగ్ లాగా ఏం పెట్టట్లేదు, డైరెక్ట్ ప్రైజే చెప్తున్నా. మళ్ళీ ఒక ఫిఫ్టీ రూపీస్ ఎక్స్ట్రా పెట్టేసి తక్కువ చేయడం అట్లా ఏం చేయట్లేదండి. సో దీనికైతే ప్యాకెట్ సైడ్కి కాకుండా ఇలా ఫ్రంట్కి వచ్చేసింది ఇలాగా. ఇవి ఇవి ఫోర్ పీసెస్ ఉన్నాయి. మీకు ఏది నచ్చితే అది ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. ఆఫ్లైన్ అయితేనేమో డైరెక్ట్ ఇంటికి వచ్చేసి తీసేసుకోవచ్చు అండి. ఆన్లైన్ అయితే మట్టుకు షిప్పింగ్ ఛార్జ్ ఎక్స్ట్రా ఉంటుంది. సేమ్ ప్రైజు, షిప్పింగ్ ఛార్జ్ మట్టుకు మీరే పెట్టేసుకోవాలి అంతే. ఎవరైనా కావాలంటే స్క్రీన్ షాట్ వేసేసుకోండి. ఈ మూడు ప్లస్ ఇది ఒకటి నాలుగండి. ఇంకా చూపిస్తా. నెక్స్ట్ ఇందులో ఇది జ్యోతి కాటన్ అండి. ఇందులో కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగున్నాయి, క్లాత్ అయితే చాలా బాగుంది. నేను అన్నీ ఎక్సెలే తీసుకొచ్చిన అండి. నేను కొంచెం హైట్ ఉంటా కదా, నా సైజే తీసుకొచ్చిన, అందరికీ సరిపోతుంది ఇది. కొంచెం బాగా లావు ఉన్న వాళ్ళకి తప్ప. సో ఇందులో కలర్ కాంబినేషన్స్ అయితే మూడే తీసుకొచ్చింది. ఇందులో ఒకటి ఏదైనా ఒకటి ఓపెన్ చేస్తా అండి. ఈ కలర్ ఓపెన్ చేస్తా. జ్యోతి కాటన్లో నియర్గా ఇంకొక డిజైన్ కూడా ఉంది, అందులో కొన్ని నేను ఎక్కువ పీసెస్ తెచ్చా, అది కూడా చూపిస్తా. ఫోల్డింగ్ పోయిందంటే మళ్ళీ మనకు ఫోల్డ్ కరెక్ట్ చేయరాదు కదా, లుక్ బాగుండదు అనేసి ఇలా వస్తుంది. ఈ బటన్స్ అన్నట్టు ఈ ఫ్రంట్ బటన్స్ లాగా వచ్చినాయి, ఇలా ఉంటాయి.
ఇది కూడా ప్రైస్ వచ్చేసి అయితే ఫోర్ హండ్రెడ్ అండి. అంతే, మళ్ళీ పార్కింగ్ తక్కువ ఎక్కువ అని ఏమి ఉండదు అన్నట్టు ఒకటి రేటు. దీనికైతే ఇలా సైడ్కి ప్యాకెట్ వస్తుంది, వచ్చిందా, ఒక సైడ్ ప్యాకెట్ వస్తుంది అన్నట్టు. లుక్ అయితే ఇదండి ఇది. ఇందులో కూడా ఏది కావాలంటే అది తీసేసుకోవచ్చు. ఈ మోడల్ ఇంకోటి జ్యోతిలోనే ఇంకో మోడల్ చూపిస్తా. ఇందులో అయితే సిక్స్ తీసుకొచ్చానండి, చూపిస్తా ఒక్కొక్కటి. ఇది ఇలా బటన్స్ ఇలా సైడ్కి వచ్చి ఈ స్టైల్లో డిజైన్ వస్తుంది అన్నట్టు ఇలా ఉంటుంది ఇది. ఇది ఒక కలరు. అలాగే నెక్స్ట్ ఇది సేమ్, అన్నిటికీ సేమే, బటన్స్ సేమ్, కలర్స్ ఒకటే చేంజ్. ఇది కూడా జ్యోతి కాటనే అండి, సేమ్ ప్రైస్. ఇది కూడా ఫోర్ హండ్రెడ్. బ్లూలో ఇంకా కొంచెం డిజైన్ చేంజ్ ఇది, ఇది ఒకటి. అలాగే red colour, red and black combination, same buttons ఇలానే వస్తాయి. సో ఇది కూడా సేమ్ అండి, ఫోర్ హండ్రెడ్ అని చెప్పాను కదా జ్యోతిలో. ఇవి క్లాత్ అయితే చాలా బాగుంటుంది. దీనికి కూడా ప్యాకెట్ వస్తుందండి. ఎవరైనా కావాలంటే స్క్రీన్ షాట్ చేసి పెట్టేయండి. ఇది డిజైన్. సో మిగిలిన అందుకే అన్న మోడల్కి ఒకటి ఓపెన్ చేసి చూపిస్తున్నా. ఫ్రీ సైజు ఎలా ఉంటుంది. మెయిన్గా కాలనీలో ఉండే వాళ్ళైతే ఎవరైనా కావాలనుకుంటే వచ్చి తీసేసుకోండి. ఇదండి లుక్. నెక్స్ట్ ఈ పఫ్ హ్యాండ్స్ తోటి తీసుకొచ్చా. ఇందులో ఒక ఫోర్ పీసెస్ తీసుకొచ్చానండి. కలర్స్ చూపిస్తా చూడండి. అయితే డిజైన్ మొత్తం సేమ్ ఉంటుంది, హ్యాండ్స్ ఒకటి ఇలా వస్తా అంటే కాంట్రాస్ట్ వస్తాయి. ఒకటి చూపిస్తా ఓపెన్ చేసి, ఇలా వస్తుంది. నెక్ మోడల్ ఇలా వస్తుంది. ఓవరాల్గా లుక్ అయితే ఇది అన్నట్టు.
దీని ప్రైస్ వచ్చేసి అయితే త్రీ టెన్ అండి, అంతే. ఆన్లైన్ అయితే మటుకు షిప్పింగ్ ఛార్జెస్ ఉంటుంది, ఆఫ్లైన్ అయితే అంతే త్రీ టెన్నే. ఇంకా మళ్ళీ తగ్గియడాలు కానీ ఏముండవు, డైరెక్ట్ ప్రైస్ అంతే. ఫైనల్ ప్రైస్ చెప్పేస్తున్నా నేను. ఇవి కొంచెం రేట్ ఎక్కువ అండి, చాలా బాగుంటాయి. ఎంఆర్పి రేట్ ఇది. వీటికి కూడా ప్యాకెట్స్ వస్తాయి. టూ కలర్స్ తెప్పించాను ఇందులో, ఎక్కువ రేట్ అడిగే వాళ్ళ కోసం అనేసి, ఎవరన్నా అడుగుతారనేసి. క్లాత్ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఇలా ఉంటుంది ప్యాకెట్. ఇది లాస్ట్ ప్రైస్ వచ్చేసి సిక్స్ ఎయిటీ దాకా పడుతుందండి. క్లాత్ అయితే చాలా బాగుంది, లైఫ్ బాగుంటుంది అన్నట్టు అంతే. ఇందులో రెండు పీసెసే, ఇది ఒకటి. ఇందులోనే ఇంకొక మోడల్స్, ఇవి కూడా రేట్ కొంచెం ఎక్కువే, ఎవరైనా కావాలంటే. ఇందులో మూడు కలర్స్, ఇలా లేస్ టైప్ వస్తుంది డిజైన్. వీటికి కూడా ప్యాకెట్స్ వస్తాయండి. ఇలా ఉంటుంది డిజైన్. ఇలా ఫిగర్ చూపిస్తుంది, ఇది ఓపెన్ చేయట్లేదు. ఇలా ఉంటుంది. ఇలా ఇవి సెవెన్ హండ్రెడ్ పడతాయండి. ఇందులో మీకు ఏది కావాలంటే అది స్క్రీన్ షాట్ తీసి పెట్టేయండి. నా గ్రూప్లో ఉన్న వాళ్ళైతే ఎవరన్నా కావాలంటే నేను పిక్స్ కూడా షేర్ చేస్తాను, కావాలన్న వాళ్ళు నాకు వాట్సాప్ చేయండి. ఇందులో ఇవ్వండి, ఇవి ఇలా టైడై లాగా వస్తూ ఉంటాయి. ఈ మోడల్లో మూడు కలర్స్, ఇంకా వేరే కొంచెం చేంజ్ ఉంటుంది మోడల్, కానీ సేమ్ క్లాత్ సేమ్ ప్రైస్ ఉంటుంది. ఇందులో ఈ కలర్లో త్రీ తీసేసుకున్నా. ఇవి త్రీ ఎయిటీ అట్లా పడతాయండి అంతే. బ్యాక్ సైడ్ ఇలా ఉంటుంది ఓవరాల్గా. ఇందులో కూడా ఒకటి ఓపెన్ చేసి చూపిస్తా. ఇదండి లుక్. హ్యాండ్స్ ఇలా వస్తాయి, ఇలా లేస్ టైప్ వస్తుంది అంతే.
ఇలా ఉంటుంది. ఇందులోనే ఇంకా కలర్స్, ఇదొకటి, ఇదొకటి, ఇదొకటి. ఇవి కూడా సేమే అండి. ఇవి కూడా సేమ్ ప్రైస్ అన్నట్టు. నెక్స్ట్ ఇందులో ఓన్లీ టూ కలర్స్ తెచ్చాను. ఇలా నెక్ ఈ టైప్లో వస్తుంది. వీటికి ప్యాకెట్స్ అయితే రావు. ఇవి త్రీ ఫిఫ్టీ పడతాయండి. సో ఈ మోడల్లో అయితే సిక్స్ తెచ్చాను. ఒకటి ఈ కలర్, నెక్స్ట్ ఇది, అండ్ ఇంకోటి ఫ్లవర్స్ చేంజ్ పింక్లో అండ్ ఎల్లో, ఇలా స్క్వేర్ నెక్ వచ్చేసి వస్తుంది. అండ్ ఇది, ఇవైతే త్రీ హండ్రెడ్ అండి. ఇవి ఏవైనా త్రీ హండ్రెడే. ఇందులో నచ్చింది తీసేసుకోవచ్చు. నెక్స్ట్ ఈ మోడల్లో ఇలా స్మోక్ ఫ్రాక్ టైప్ లాగా ఉంటాయి, లుక్ బాగుంటుంది, బయటకైనా వేసుకోవచ్చు అండి, చాలా బాగుంటాయి. ఇందులో కొంచెం కలర్స్ దగ్గర అనిపిస్తుంటాయి కానీ లుక్ బాగుంటుంది. ఇదొకటి, ఇది కొంచెం నావీ బ్లూలా ఉంటుంది, డిజైన్స్ కొంచెం వేరు. ఇది అలాగే బ్లాక్ ఒకటి ఓపెన్ చేసి చూపిస్తా. లుక్ అయితే బాగుంటుందండి, ఫిట్టింగ్ బాగుంటుంది. ఇలా వస్తుంది ఫ్రాక్ లాగా, బయటికి కూడా వేసుకోవచ్చు కొంచెం. వీటి ప్రైస్ అయితే ఫోర్ ట్వంటీ అండి. చాలా బాగుంది క్లాత్ అయితే. అన్నీ నేనైతే కొంచెం క్వాలిటీగా తెచ్చాను, తక్కువ రేటుకి తీసుకురాలేదు. లాస్ట్ అండి ఈ మోడల్లో ఒక సిక్స్ పీసెస్ తెచ్చాను. బ్లాక్, అలాగే ఇది గ్రీన్, ఒకటిది, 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 ఒకటిది అండి. అంతే. ఇది ఇలా రౌండ్ నెక్ వచ్చేసి ఇలా డిజైన్ వస్తుంది.
ఇలా ఉంటుంది మొత్తం కూడా. వీటి ప్రైస్ వచ్చేసి అయితే త్రీ ఫిఫ్టీ అండి. ఇందులో మీరు ఏదైనా చూజ్ చేసుకోవచ్చు. ఇందులో సిక్స్ ఉన్నాయి అన్నట్టు. అంతే అండి, మొత్తం నైటీ కలెక్షన్ అయితే ఇంతే. ప్రజెంట్ అయితే ఇవే తెచ్చిన. కంపల్సరీ ఆర్డర్ చేసుకోండి నచ్చితే. Thank you for watching. Please subscribe my channel.